నెల్లూరు నగరంలో మౌంట్ లిటిరా గ్రూప్ స్కూల్ ఆధ్వర్యంలో అంతర్జాతీయ కాయిన్స్ ఎక్స్పో నెల్లూరు బాలాజీ నగర్ లోని మౌంట్ లిట్రా కిడ్స్ స్కూల్లో కాయిన్ ఎక్స్పో మరియు సైన్స్ ఎగ్జిబిషన్ ను శనివారం నిర్వహించారు ఈ ఎక్స్పోలో అంతర్జాతీయ కాయిన్స్ మరియు ఇరవై రకాల సైన్స్ ప్రాజెక్టులను ప్రదర్శనలో ఉంచారు పురాతన వస్తువులు మరియు కాయిన్స్ ఎంతగానో ఆకట్టుకున్నాయి ఈ ఎక్స్పోను చూసేందుకు విద్యార్థులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అపస్మా జిల్లా అధ్యకులు శ్రీధర్ జిల్లా ట్రెజరర్ పివీ కృష్ణారెడ్డి హాజరయ్యారు స్కూల్ లిటిరాండ ధనరాజ్ కోఆర్డినేటర్ దినేష్ కుమార్ ప్రిన్సిపల్ మంజుల విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు 2018 సాల్స్ నుంచి టైమ్ సెక్రెడర్ ఉన్నారు ఆ సార్ ఎంత సమక్షంలో మన మౌంట్ హెట్రా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ తరపున అనే ఒక కార్యక్రమాన్ని మనం నిర్వహిస్తున్న జరిగింది ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా మా శ్రీధర్ సార్ మా గురువు గారు అయినటువంటి మా శ్రీధర్ సార్ ఉపస్మాత్ ప్రెసిడెంట్ గారు అదేవిధంగా మన కృష్ణారావు సారు అందరూ ఇక్కడ కావడం జరిగింది అంతా చూడటం జరిగింది అదేవిధంగా సారంతో పాటు తల్లిదండ్రులు కానీ అందరూ వచ్చి ఇలా ఈ కాయిన్స్ అన్నీ చూడటం జరిగింది కాయిన్స్ ఒక్కటే కాదు సార్ భాస్కర్ గారు అన్ని పురాతన కాలం సంబంధించినటువంటి నాణ్యాలు వస్తువులు పెద్దల పెద్దల కాలంలో ఉపయోగించినటువంటి రకరకాల వస్తువులు కానీ అన్నింటినీ సారు సేకరించడం విధంగా మనం ప్రదర్శించడం జరిగింది అదేవిధంగా ఈరోజు మనకు సైన్స్ ఎక్స్పో సందర్భంగా లాస్ట్లో నిన్న సైన్స్ ఎక్స్ సైన్స్ డే సందర్భంగా ఈరోజు మనము సైన్స్ ఎగ్జిబిషన్ కూడా ఇదే బ్రాంచ్లో మనం నిర్వహించడం జరిగింది ఈ సైన్స్కి సంబంధించినటువంటి రెండు వందల మన విద్యార్థిని విద్యార్థులు అందరూ కలిపి రెండు వందల పైగా ప్రాజెక్టులు మనం ప్రదర్శించడం జరిగింది ప్రతి ఒక్కరిని మన సార్ వాళ్ళు వచ్చి అభినందించడం గొప్పగా ఉంది మీ అందరికి అందరికీ ఏంటంటే మెయిన్ గా ఇప్పుడు మన మొబైల్ మొబైల్ ఫోన్ ఉంది మొబైల్ ఫోన్ అప్డేట్ బుక్ చేసుకోసారి అవుతుంది సో అదే విధంగా మనం అకాడమిక్స్ అనేది అప్డేటెడ్ వర్షన్ లో ఈ మనం పెంచుకుంటూ తల్లిదండ్రుల పిల్లలకు మంచి భవిష్యత్తు మనం వందల హండ్రెడ్ మెంబర్స్ ఉన్న స్ట్రెంత్ నిసుకొచ్చాము సహకరించినటువంటి తల్లిదండ్రులందరికీ మనస్ఫూర్తిగా తరఫున తెలుపుతున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఇప్పటికీ నాలుగు వేల సంవత్సరాలని ప్రదర్శనలు పెట్టడం వాటిల్లో మహాజనపదాలైన పదహారు జనపదాలు ఉన్నాయి అంగ కలింగ ఇలాంటి జనపదాలన్నీ కాయిన్స్ ని ప్రదర్శనలు పెట్టాము కాపరు తర్వాత ఇండియన్ కాయిన్స్ ఇండియన్ నోట్స్ ఫారిన్ కాయిన్స్ ఫారిన్ నోట్స్ తర్వాత కొన్ని పురాతన యాంటిక్ వస్తువులను కూడా ప్రదర్శనలు పెట్టాం అంతేకాకుండా పోల్ స్టేషనరీ ఒకప్పుడు ఇప్పుడు మనం కార్డ్స్ అవి వాడడం లేదు పోస్ట్ కార్డ్స్ ఎన్లైన్ లెటర్స్ తర్వాత కవర్స్ ఇవన్నీ కూడా ప్రదర్శనలు ఉన్నాయి అందరూ తెలియించవచ్చు తర్వాత ఈ